హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. చాలామంది ఎక్కువగా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అసలు ఈ సర్వేల వల్ల ఉపయోగాలు ఏంటి, ఓ న్యూస్ వల్ల లాభం ఏంటి అన్నట్టుగా కొంతమంది మన ఫౌండర్స్ అయితే కింద మెసేజ్లో అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దాని గురించి ఒక క్లారిటీ ఇస్తాను. దాంతోపాటు నిన్న సర్వేలో పెట్టిన 3 క్వశ్చన్లని మనం బ్రేక్ డౌన్ చేస్తాం. అంటే అసలు ఏంటి ఆ క్వశ్చన్లకు అర్థం ఏంటి అనేది క్లారిటీగా ఈ వీడియో చెప్పుకుందాం. అప్పుడే మీకు అసలు క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఆ సర్వే వల్ల ఉపయోగం ఏంటా లేదా అనేది ఒక క్లారిటీ వస్తుంది. ప్రజెంట్ అయితే సర్వే చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుందండి. నేను మళ్ళీ ఇప్పుడు టెస్ట్ చేశాను. ఎవరైనా చేయకపోతే మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆ క్వశ్చన్కి ఆన్సర్ అనేది మీకు నచ్చిన ఆన్సర్ అనేది ఇవ్వండి. ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. Okay, thank you. నిన్న వీడియోలో ఉంది, మీకు తెలియకపోతే ఎలా చేసుకోవాలో నిన్న వీడియో చూడండి, ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. మన ఛానల్ ఇంతమంది ఇన్ని రకాలుగా మన మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా సరే 34,000 సబ్స్క్రైబర్స్ని దాటిందన్నమాట. కాబట్టి ఈ యొక్క సక్సెస్ అనేది దానికి కారణం ఎవరంటే మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ రకంగా మనం ముందుకు వెళ్తాం. కాబట్టి పచ్చి నిజాలు సూటిగా మాట్లాడేవాడికి శత్రువులు ఎక్కువ, మాయ మాటలు చెప్పేవాడికి మిత్రులు ఎక్కువ. ఇది అందరికీ తెలిసిందే కదా. ఎందుకంటే వాడు మిత్రుల్ని పెంచుకోవాలని చెప్పి వాడి దగ్గర వాడి మాట మాట్లాడతాడు, మన దగ్గర మన మాట మాట్లాడతాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి మిత్రులు ఎక్కువ ఉంటారు. కానీ పచ్చి నిజాలు మాట్లాడే వాళ్ళకి శత్రువులు ఎక్కువ ఉంటారు. ఏదో ఒకటి చెప్పేస్తాడు బాబు, జాగ్రత్తగా ఉండలేడు దగ్గర అన్నట్టు. ఓకేనా? కాబట్టి ఇది మనం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ సర్వేల వల్ల లాభం ఏంటి అనేది మనం అర్థం చేసుకున్నట్టయితే, సర్వేల వల్ల లాభం అనేది ఖచ్చితంగా మనకు కాదండి, కంపెనీకి ఎక్కువ ఉంటుంది. అదేంటండి అంటే, ఇప్పుడు సర్వే పెట్టారు కాబట్టి మనం ఎటువంటి ఆన్సర్ ఇస్తున్నాము అనే దానిపైన వాళ్ళు ఒక నిర్ణయం అనేది తీసుకోవడానికి ఈజీగా వాళ్ళు ఏదైనా చేయడానికి అయితే ఆస్కారం ఉంటుందన్నమాట. గతంలో సర్వేలు పెట్టకుండా వాళ్ళ సొంత ఒపీనియన్ వాళ్ళు తెచ్చారు. అది కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణంలోకి వెళ్ళడం, ఫెయిల్డ్ అవ్వడం జరిగినాయి. కాబట్టి ఈసారి సర్వేలు పెట్టారు. అంటే జనాలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది తెలిస్తేనే కదా వాళ్ళు కూడా ఏదైనా తేవడానికా లేకపోతే ఇంకైనా మార్చడానికా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి వాళ్ళు ఈ సర్వేలు తేవడం అనేది ఒక రకంగా మనకి మంచిదే. బట్ ఏంటంటే ఈ సర్వేలు అనేది ఇప్పుడు కాకుండా స్టార్టింగ్లోనే, అంటే కంపెనీ మొదలుపెట్టిన స్టార్టింగ్లోనే తెచ్చుంటే ఇంకా ఈజీగా ఉండేమాట. మనకి ఏ ఫీచర్ నచ్చింది, ఏ ఫీచర్ నచ్చలేదు అనేది కూడా ఈజీగా మనం చెప్పడానికి ఉండేది గతంలో. బట్ అప్పుడు కాకుండా ఇప్పుడు తేవడం అనేది కొద్దిగా మనకు కొత్తగా అనిపిస్తుంది అన్నమాట. ఇది ముందు నుంచి అలవాటు చేసుంటే బాగుండేది, నా పర్సనల్ ఒపీనియన్ ఇది. అలాగే ఓ న్యూస్ల వల్ల లాభం ఏంటంటే, ఓ న్యూస్లు అనేది మనకి ఇవ్వకపోతే మనం గ్రూపుల్లో వచ్చే వాయిస్ని, గ్రూపుల్లో వచ్చే అప్డేట్స్ని మాత్రమే నమ్ముతాం. కాబట్టి ఓ న్యూస్ల వల్ల ఎంతో కొంత మనకి సరైన ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కంపెనీ వల్ల. పూర్తిగా అన్నీ మనకు తెలిసిపోతున్నాయి ఓ న్యూస్ల వల్ల నేను చెప్పట్లేదు, బట్ ఎంతో కొంత ఇన్ఫర్మేషను సరైందా కాదనేది ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, ఎందుకంటే మన గ్రూపుల్లో డేట్లు, టయాలు, అమౌంట్లతో సహా వాయిస్లు కానీ టెక్స్ట్ మెసేజ్లు కానీ వస్తున్నాయి కదా, వాటిని మనం అబద్ధం అని నిజమని చెప్పలేం. ఓ న్యూస్ల వల్ల మనకి క్లారిటీ వస్తుందన్నమాట, ఓహో ఇది నిజము, ఇది నిజం కాదనేది. కాబట్టి ఓ న్యూస్ల వల్ల కూడా ఎంతో కొంత లాభం అయితే ఉంది. ఖచ్చితంగా పూర్తిగా మనం లాభపడ్డామని నేను ఎప్పుడు కూడా చెప్పట్లేదు అన్నమాట. ఓకేనా, ఇక్కడ వరకు మీకు సర్వేల వల్ల ఉపయోగం ఏంటి, ఓ న్యూస్ల వల్ల లాభం ఏంటి అనేది క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు సర్వేలో పెట్టిన 3 క్వశ్చన్లు మనం బ్రేక్ డౌన్ చేద్దాం, అసలు క్లారిటీగా వివరిస్తుంది దాని గురించి మీకు, అప్పుడు మీకు అర్థం అవుద్ది అసలు ఏంటి ఆ క్వశ్చన్స్ అనేవి, మీకు ఏం ఆన్సర్ ఇవ్వాలనేది కూడా అప్పుడే అర్థం అవుతుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ ఈజీగా చెప్పుకోవాలంటే ఓ న్యూస్ల ద్వారా మీకు క్లారిటీ అన్నది ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నాం, నెక్స్ట్ మనం ఎక్కడికి వెళుతున్నాం అనే దానిపై క్లారిటీ మీకు వచ్చిందా? క్లారిటీ మీరు దీన్ని అర్థం చేసుకోండి. ఆయన ఏం చెప్తున్నాడంటే ఇలా ఓ న్యూస్లు మేము ఇవ్వడం వల్ల ప్రజెంట్ మనం ఎక్కడున్నాం, ఆన్ పేస్లో ఉన్నాం, నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నాం, కొత్త చాప్టర్లోకి వెళ్తున్నాం, దాని గురించి మీకు క్లారిటీ పూర్తిగా వచ్చిందా అంటే ఫస్ట్ ఆన్సర్ అనేది వచ్చిందని ఉంటుంది. మనకి ఎక్కడొచ్చిందండి, నెక్స్ట్ మనం దేంట్లోకి వెళ్తున్నాం దాని పేరు కూడా మనకు తెలియదు. ఓకేనా, కాబట్టి ఆన్సర్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీకు ఏది ఆన్సర్ ఇవ్వాలో అది ఇవ్వండి. ఇప్పుడు దాంట్లో రెండో ఆన్సర్ ఏముంటుందంటే నాకు తెలియదు, ఇంకా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, దాంట్లో తప్పేం లేదు. కాబట్టి నేనైతే నా పర్సనల్గా సెకండ్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మీకు నచ్చింది మీరు పెట్టుకోవచ్చు మాట నిన్న. ఓకేనా, కాబట్టి ప్రజెంట్ మనం ఆన్ పేజ్లో ఉన్నాం, నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఓ న్యూస్ల ద్వారా మనకి ఇంకా క్లారిటీ రాలా, అంతే కదా. క్లారిటీ రావాలి కాబట్టి మనం క్లారిటీ రావాలని చెప్పి మన ఆన్సర్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, క్లారిటీ వచ్చిన వాళ్ళైతే క్లారిటీ వచ్చిందని ఇచ్చుకోండి, నో ప్రాబ్లం. ఓకే, ఇక నెక్స్ట్ రెండో క్వశ్చన్ వచ్చేసి నెక్స్ట్ చాప్టర్ బ్యాక్గ్రౌండ్లో రెడీ అవుతున్నప్పుడు దాన్ని స్పీడప్ చేయడానికి ఆ టైంలో నెక్స్ట్ చాప్టర్తో పాటు మాతో చేరడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు అంటే ఈజీగా చెప్పుకోవాలంటే ప్రజెంట్ నెక్స్ట్ చాప్టర్ అంటే కొత్త బిజినెస్ అనేది బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరుగుతుంది కాబట్టి అది రెడీ అయ్యే టైంని మనం సిద్ధం చేస్తున్నాం. అంటే రెడీ అయ్యే టైంలోపు మనం ఎంతమంది రెడీగా ఉన్నారంటే కొత్త దాంట్లో కూడా జాయిన్ అవ్వడానికి ఎంతమంది రెడీగా ఉన్నారనేది మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. కాబట్టి ఎంతమంది రెడీగా ఉన్నారు అన్నట్టుగా మనకది క్వశ్చన్ మాట. కింద ఆన్సర్స్ ఎలా వచ్చినాయి, మేము రెడీగా ఉన్నాము అని పెట్టేది ఒక క్వశ్చన్ ఉంటుంది. రెండోది మేము దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, ఇంకా దానిపైన కొన్ని డౌట్స్ అయితే మాకు ఉన్నాయి అనేది కూడా ఉందన్నమాట. కాబట్టి దాన్ని బట్టి కూడా మీరు మీ ఆన్సర్ అనేది మీరు చూస్ చేసుకోవచ్చు. నేనైతే దీంట్లో కూడా సెకండ్ ఆప్షన్ చూస్ చేసుకున్నాను, ఎందుకంటే అసలు కొత్తది ఏంటో మనం తెలుసుకోవాలి కదా, కొత్త చాప్టర్ ఏంటి, అందులో ఏ ఫీచర్స్ ఉంటాయి ఏంటి అని మనం తెలుసుకోవాలి. కాబట్టి నేను రెండోది పెట్టుకున్నా, మీరు ఏదైనా సరే పెట్టుకోవచ్చు, అది మీ ఓన్ డిసిషన్ అనమాట. ఓకేనా, కాబట్టి మనకి నెక్స్ట్ వచ్చేది రెడీ అవుతుంది అన్నట్టు ఇక్కడ హింట్ అయితే ఇచ్చారన్నమాట. రెడీ అవుతుంది, బ్యాక్గ్రౌండ్లో రెడీ అవుతుంది కాబట్టి ఈ టైంలోపు ఎంతమంది చేరడానికి రెడీగా ఉన్నారంటే, రెడీ అయ్యేలోపు ఎంతమంది చేరడానికి రెడీగా ఉన్నారన్నట్టుగా అది మనకి క్వశ్చన్. ఓకేనా? ఇది కూడా మీకు క్లియర్. రెండో క్వశ్చన్ కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక మూడోది వచ్చేసి మీ సొంత బిజినెస్లో మీరు ముందుకు వెళ్ళడానికి ఏ రకమైన నైపుణ్యాలను వాడుతున్నారు, అలాగే అభివృద్ధి చేస్తున్నారు అనే దానిపై ఒక మెరుగైన కమ్యూనికేషన్ అలాగే శిక్షణ అనేది మీకు ఉందా అని అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు మన సొంత బిజినెస్ అంటే ఏంటి? ఇప్పుడు నాది మెకానిక్ ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్ కదా, అలాగే మీకు కూడా మీ సొంత బిజినెస్లు ఉంటాయి. మీ సొంత బిజినెస్లో మీరు ముందుకు వెళ్ళడానికి మీకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, దాంతోపాటు ఒక శిక్షణ అనేది ఉందా అని అడుగుతున్నారు. నేనైతే నిన్న తెలియక ఫస్ట్ పెట్టాను, ఇప్పుడు అర్థం చేసుకున్న తర్వాత దాన్ని కూడా సెకండ్ పెట్టాను. ఎందుకంటే నాకు ఎంతో కొంత నా బిజినెస్ మీద అవగాహన అయితే ఉంది, కానీ ఇంకొంచెంగా నేను నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను అన్నట్టుగా దాన్ని కూడా సెకండ్ ఆప్షన్ నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మన బిజినెస్ గురించి మనకు తెలుస్తుంది కానీ కంపెనీకి తెలియదు కదా, ఇది అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనా? మన సొంత బిజినెస్ అన్నాడు ఆయన, ఆన్ పాసివ్ అనో లేకపోతే న్యూ చాప్టర్ అనో అనలేదు అక్కడ. ఓకేనా? ఎవరి బిజినెస్ల మీద వాళ్ళకే క్లారిటీ ఉంటుంది, కంపెనీకి పూర్తిగా క్లారిటీ ఉండదు. బట్ ఏంటంటే కంపెనీ చెప్పేది కమ్యూనికేషన్స్ స్కిల్స్ ఇవన్నీ పెంచుకోవడానికి మేము ఆస్కారం కల్పిస్తాం అన్నట్టుగా చెప్పింది. అది మంచిదే, కానీ ఎంతో కొంత మన బిజినెస్ మీద మనకు ఒక క్లారిటీ అనేది ఉంది కదా, కాబట్టి దాంట్లో కూడా నేను సెకండ్ క్వశ్చన్ అనేది పెట్టి అప్డేట్ చేయడం జరిగింది. సారీ, సెకండ్ ఆన్సర్ నా పర్సనల్ ఒపీనియన్గా చెప్తున్నాను. మీకు కూడా మీకు నచ్చింది మీరు ఫస్ట్, సెకండ్ లేదా థర్డ్ మీకు నచ్చిన ఆన్సర్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. రఫ్గా మనం ఒక నిమిషంలో చెప్పేసుకోవాలంటే ఇక్కడ మనకి సర్వేల వల్ల ఉపయోగం అంటే చెప్తున్నాను కదండి, సర్వేలు పెట్టడం వల్ల కనీసం మనం కంపెనీని ఎంతో కొంత క్వశ్చన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఏదైనా డౌట్లు వచ్చినప్పుడు అడగడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సర్వేలో మనం పాల్గొనకపోతే మనం అడగడానికి కూడా సరిపోమాట. ఓకేనా? కాబట్టి కుదిరినంత వరకు నిన్న వీడియోలో ఎలా సర్వేలో పాల్గొనాలో చెప్పాను. సర్వేలో పాల్గొని మీకు నచ్చిన ఆన్సర్ అనేది మీరు ఇవ్వచ్చు. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి మనకి ఈజీగా అర్థం చేసుకోవాలంటే, ఓ న్యూస్ల వల్ల పూర్తిగా మీకు లాభం ఉందా అని అడిగినప్పుడు పూర్తిగా మనకైతే క్లారిటీ లేదు కాబట్టి క్లారిటీ ఉంటే మీకు ఉంటే మాత్రం ఉందని పెట్టండి, క్లారిటీ లేకపోతే ఇంకొంచెం మేము తెలుసుకోవాలనుకుంటున్నాం ఓ న్యూస్ల ద్వారా. ఓకే, నెక్స్ట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో కొత్త చాప్టర్ అంటే కొత్త కంపెనీ రెడీ అవుతుంది కాబట్టి ఈ టైంలో మనం మాతో పాటు ఎంతమంది రావడానికి రెడీగా ఉన్నారని అడుగుతున్నారు అనమాట. అది రెడీ అయ్యేలోపు ఎంతమంది రెడీగా ఉన్నారని అడిగినప్పుడు మనం పూర్తిగా రెడీగా ఉన్నామా లేదా దాని మీద ఎటువంటి డౌట్స్ ఉన్నాయన్నప్పుడు మీరు డౌట్స్ ఉంటే డౌట్స్ ఉన్నాయనే పెట్టండి, లేదా డౌట్స్ లేకపోతే మేము రెడీగా ఉన్నామని చెప్పి మీరు పెట్టచ్చు అన్నమాట. ఇక మూడోది మన వరకు మన బిజినెస్ గురించి మనకంతా తెలుసు. బట్ ఏంటంటే దాంట్లో కొంచెం కమ్యూనికేషన్స్ పెంచుకోవడం, దాంట్లో అప్డేట్ చేసుకోవడం ముఖ్యం కాబట్టి అది కూడా మనం చూసుకొని పెట్టుకోవాలి. ఇంతే సింపుల్. అంతకుమించి ఏమైతే ఇది దీంట్లో మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పెద్ద పెద్ద క్వశ్చన్లు అయితే ఏమీ లేవు. ఓకేనా? ఫస్ట్ ఇది ఓ న్యూస్కి సంబంధించి ఓ న్యూస్ వల్ల లాభం ఉందా లేదా. రెండోది ఏంటంటే కొత్త బిజినెస్లో ఎంతమంది రెడీగా ఉన్నారు జాయిన్ అవ్వడానికి. మూడోది ఏంటంటే మీ సొంత బిజినెస్ల గురించి. ఓకేనా? మీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. వీడియోలో అయితే ఇంతే ఉంది.
అలాగే పెట్టుబడులు లేకుండా, ఎటువంటి రూపాయి కూడా పెట్టుబడి లేకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే అప్లికేషన్స్ గురించి అయితే మనం చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద వన్ ఆపర్చునిటీ వైరల్ పే అని చెప్పి యూట్యూబ్ లింకు, దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కూడా కింద ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి. నేను దాదాపు 10 రోజులు బట్టి చెప్పలేదు, బట్ ఏంటంటే ఇప్పుడు చెప్పాలనిపించింది కాబట్టి చెప్పాను. ఓకేనా? ఎవరు కూడా దీన్ని అపార్థం చేసుకోవద్దు. అలాగే ఇంటర్లింక్ ఫ్రీ మైనింగ్ అప్లికేషన్ గురించి కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాని కిందే ఇంటర్లింక్ సంబంధించిన వీడియో కూడా ఉంది, చేసుకోండి. వీడియోలో అయితే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఎవరు కూడా నేను చెప్పిన వాటి మీద అపార్థం చేసుకోవద్దు. ఇంట్రెస్ట్ ఉంటేనే జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేకపోతే ఎటువంటి ఫోర్స్ లేదు. Thank you.